హలో అండి, welcome back to my channel Anshu vlogs. ఈరోజు వీడియోలో హెల్తీ ప్రోటీన్ రిచ్ రెసిపీని చూపించబోతున్నాను. మునగాకు పప్పు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కందిపప్పు కడిగి కుక్కర్లో వేసుకుని 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకుని తర్వాత మునగాకుని తీసుకుని కడిగి వేసుకుని కొంచెం పసుపు వేసి తగినన్ని నీళ్లు కూడా పోసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. పప్పు ఉడికాక పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకుని తగినంత ఉప్పు, సరిపడా కారం, ధనియా జీలకర్ర పొడిని కూడా వేసి ఉడికించుకోవాలి. వేరొక కడాయిలో పోపు కోసం ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. వేయించుకున్నాక ముందుగా ఉడికించిన పప్పు వేసి 1 మినిట్ ఉంచి తీసేస్తే అంతే.